అందరికీ నమస్కారం. సూక్తి ముక్తి దాయిని అని చెప్పి ఇది ఎవరు లక్ష్మీపుత్రులు అనే దానికి నలుగురు మాత్రం లక్ష్మీపుత్రులుగా నిలిచినవారు. వాళ్ళు అంటే అనాగత విచారం, అప్రమత్తన కోపం, స్థిరారంభ మదీనంచ నరం శ్రీరు ప్రతిష్టం అని ఐదుగురు. అంటే ఎవరు భవిష్యత్తు నందు ఏది జరుగుతుందో గ్రహించి ప్రస్తుతం ప్రతిక్రియకు సిద్ధపడువాడు, ఏమరపాటు లేనివాడు, అంటే అప్రమత్తత అంటే లేజినెస్ లేనివాడు అని అర్థం. కోప స్వభావం లేనివాడు అంటే అకారణ కోపం ఉండరాదు. ప్రారంభించిన పనిలో స్థిరంగా నిలిచేవాడు, ఏది ప్రారంభిస్తాడో ఆ పనిని పూర్తయ్యేదాకా దాన్ని అంటిపెట్టుకుని నిలిచేవాడు. ఈ నలుగురిని లక్ష్మీ వద్దకు, ఈ నలుగురు వద్దకు లక్ష్మీదేవి స్వయంగా వచ్చి వాళ్ళని ఉద్ధరిస్తుందనేటువంటిది ఈ.